BBR TV news కు స్వాగతం. నేను మీ సాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాజువాక నియోజకవర్గ సమన్వయకర్తగా మంత్రి అమర్నాథ్ నియమించబడిన తర్వాత ఈ రోజు మొదటిసారిగా తన నివాసానికి విచ్చేయుచున్న సందర్భంగా అనకాపల్లి నుండి అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ మరియు పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కు చేరుకుని గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ తన తాత, తన తండ్రి రాజకీయంగా మంచి గుర్తింపు పొందారని, ఇటీవల అనకాపల్లిలో జరిగిన సభలో సుమారుగా 50,000 మంది ప్రజల సాక్షిగా సీఎం జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేసిన ప్రకారం తనకు ఈ అవకాశం కల్పించారని, ఆయన ఆదేశాల మేరకు పనిచేస్తూ పార్టీ అభ్యున్నతికి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి విశాఖ జిల్లాలోని గాజువాక నుండి అత్యధిక మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తానని ఆయన అన్నారు. గాజువాక నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యేగా నాగిరెడ్డి మరియు ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న రామచంద్రను, స్థానిక కార్పొరేటర్లను, నాయకులను, కార్యకర్తలను కలుపుకొని వెళ్తానని ఈ సందర్భంగా తెలిపారు.